భారతీయ న్యాయ శిక్షా స్మృతి దీనికి సంబంధించి తీసుకున్న, మనం భారత న్యాయ వ్యవస్థ తీసుకున్నా కూడా ఆ, ఈ కమ్యూనిటీ సర్వీసెస్ను కూడా కొంత శిక్షల్లో ఒక భాగంగా తీసుకురావడం అనే దాన్ని ఎలా చూడొచ్చు?
ఈ community service as a punishment అనే కాన్సెప్ట్ గతంలో ఉండింది, కానీ దానికి చట్టబద్ధత లేదు. హైకోర్టులో కొన్ని కేసెస్ లోపట టాప్ బ్యూరోక్రాట్స్ తీసుకు వాళ్ళు స్పందించాల్సిన విధంగా స్పందించకుండా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోలేని కొన్ని కేసెస్లో గతంలో పట తెలంగాణ హైకోర్టులో పటనే కొంతమందికి మీరు ఈ చేసిన పొరపాటు మూలంగా ఫలానా స్వచ్ఛంద సేవా సంస్థ దగ్గరికి కానీ లేకపోతే ఫలానా orphanage లోపట Punishment of guilty అని కాకుండా ఒక అధికారిగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోకుండా యాక్షన్ తీసుకోని మూలాన కొంతమందికి నష్టం జరిగింది కాబట్టి దానికి పనిష్మెంట్గా instead of awarding serious punishment ఇచ్చే బదులు కమ్యూనిటీ సర్వీస్ ఫలానా ఆర్ఫనేజ్ లోపల మీరు కొంత రోజు ఒక రెండు గంటలు అక్కడ ఉండి వాళ్ళతో గడిపి రండి, కొంత సేవ చేయండి గతంలో ఇచ్చినారు, జరిగింది.
So it's a punishment of guilty.
ఇప్పుడు not so serious offence, చాలా పెద్ద నేరాలు కాకుండా చిన్న చిన్న నేరాలకి ఇప్పుడు ఒక అధికారి చిన్న స్థాయి లోపల కరప్షన్ చేసినట్టు వాళ్ళు ఆయన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టరు ప్రైవేట్గా ప్రాక్టీస్ చేసి డబ్బులు సంపాదించే అటువంటి చిన్న చిన్న నేరాలకి ఏమైనా ఉంటే కమ్యూనిటీ సర్వీస్ మీరు ఫలానా చోట వెళ్ళి సేవ చేయటం మూలాన అది జైలు శిక్ష కాకుండా ఇటువంటి వాటితో ఇది సంస్కరణ లోపల రిఫార్మేటివ్ ప్రాసెస్ లోపల ఒక అంశం ఇది.
Okay.
దీని మూలంగా సమాజం లోపల ఒక కొత్త మెసేజ్ పోతుంది. ఎవరికైనా కూడా ఒక ఉన్నత స్థాయిలో పట్టిన ఒక ప్రభుత్వాధికారి కావచ్చు, సామాన్య మానవుడు కావచ్చు, తను చేసిన తప్పుకు సమాజానికి సేవ చేయటం మూలాన తాను చేసిన తప్పును అంగీకరించి శిక్ష అనుభవిస్తున్నాడు అనే కాన్సెప్ట్ పోయేసరికి ఖచ్చితంగా ప్రజల ఆలోచన విధానం లోపల కూడా మార్పు వచ్చి నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చూసినప్పుడు కమ్యూనిటీ సర్వీసింగ్ గతం లోపట కూడా ఆ కాన్సెప్ట్ ఉన్నా కూడా ఇప్పుడు దానికి పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పించడం అనేది ఈ కొత్త చట్టాలు చేసిన ప్రత్యేకమైన విషయం.